ఏపీలోని పల్లెల్లో సంక్రాంతి సందడి మామూలుగా లేదు. పండక్కి ఊళ్ళు వెళ్లిన వారు 4 రోజులు సరిపడా కొనుగోలు చేస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నారు. ఇప్పటికే పిండి వంటలన్నీ రెడీ అయిపోయాయి. ఇక సంక్రాంతితో పాటు కనుమ, ముక్కనుమను కూడా జనం ఇప్పటి నుంచే మొత్తం సరంజామా రెడీ చేసుకుంటున్నారు. ముఖ్యంగా నాన్ వెజ్ వంటకాల కోసం సంతలపై దండయాత్రలకు దిగారు. Srikakulam జిల్లాలోని వారపు సంతల్లో అటు వ్యాపారులు ఇటు కొనుగోలుదారులు భారీగా వచ్చారు. ఈ సంతల్లో పొట్టేళ్లు, నాటుకోళ్లు సందడి చేస్తున్నాయి. కనుమ, ముక్కనుమ పండుగలకి తప్పనిసరిగా మొక్క ఉండాల్సిందే. దీంతో సంతల్లో పొట్టేళ్లు, నాటుకోళ్ల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. Srikakulam జిల్లా కొల్లివలస సంత కిటకిటలాడుతోంది. పొట్టేళ్లు, మేకలు, నాటుకోళ్లని కొనుగోలు చేయడానికి వివిధ జిల్లాల నుంచి కస్టమర్లు తరలిస్తున్నారు. అయితే ఇక్కడ ధరలు చూసి మాత్రం షాక్ అవుతున్నారు.
రేట్లు అయితే చాలా హెవీగా ఉన్నాయండి.
మీరు కొనడానికి వచ్చారా?
మేము కొనడానికి వచ్చాం, మాది పొందూరు. కాకపోతే సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి పండుగ కదా, రేట్లు ఎంత ఉన్నా మేము తప్పక తీసుకోవాలి. ఆడపిల్లలకి అందరూ వస్తారు కాబట్టి ఎంత మేము విజయవాడ నుండి వచ్చినామండి, మాది పొందూరు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను విజయవాడలో జాబ్ చేస్తుంటాను. రేట్లు అయితే హెవీ రేట్లు ఉన్నాయి. నా లాస్ట్ ఇయర్ కంటే చాలా రేట్లు ఎక్స్ట్రా ఉన్నాయి. కానీ తప్పదు, సంవత్సరానికి ఒకసారి పండుగ కాబట్టి సంక్రాంతికి ఆడపిల్లలు అక్కమ్మలు అందరూ వస్తారు కాబట్టి ఎంత రేట్ అయినా తీసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో.
తీసుకోలేని వచ్చాము. కానీ చూస్తే రేట్లు 20 కేజీలు కూడా అవ్వను, 25,000 30,000 రేట్లు అధికంగా ఉన్నాయి రేట్లు అయితే. బయట అయితే 950 రూపాయలు మటన్ దొరుకుతుంది. కానీ ఇక్కడ వచ్చామంటేమో కేజీ ఇంచుమించు 1200 రూపాయలు కేజీ పడుతుంది.
1200 పడుతుంది.
చాలా హెవీగా ఉన్నాయి. కొనేవారు లేరు, దళారులు ఎక్కువ ఉన్నాయి. దళారులు పెంచడం వల్ల అధిక రేట్లు కొనుగోలు చేయడానికి ఇష్టపెట్టుకోవట్లేదు. దళారీ వ్యవస్థ ఉంది. ఈ వారం కొన్నోళ్ళు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఏదో కొనుక్కుందామని వచ్చాం కానీ ఒక్కొక్క పోతు 30,000 35,000 అమ్మితే ఇది కనీసం 25 కేజీలు కూడా అవ్వట్లేదు. హైబ్రిడ్ కూడా ఉన్నాయి, కొండపోతులు కూడా తెస్తున్నారు. అవి వేరే ఉన్నాయి. అవి కొనడానికి ఎవరు ఇష్టపెట్టుకోరు, కానీ ఇవి నాటు కొనడానికే ఇష్టపడతారు బాగా.
చాలా ఎక్కువ రేట్లు ఉన్నామండి. 1000 రూపాయలు పైన కేజీ ఇప్పుడు 1300 1400 పడుతుంది. మరి పండుగ కాబట్టి తప్పదు, ఎంతైనా కొనవలసిందే.